తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Right, welcome to Suman TV. నేను మీ చంద్ యాదవ్. ప్రస్తుతం ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు అయితే విశాఖపట్నం మొత్తం మీద కూడా ప్రముఖ హోటల్స్ పైన అయితే ఆకస్మిక రైడ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే sumantv ఇప్పటికే పలు హోటళ్ళకు సంబంధించి పలు కథనాలను కూడా ప్రచురించింది. దీనికి సంబంధించి అంటే ఇప్పటికే ఆ జీసాన్ హోటల్ మన బ్యాక్ సైడ్ చూడొచ్చు, జీసాన్ హోటల్ కావచ్చు, ఆల్ఫా హోటల్ కావచ్చు, కొన్ని కొన్ని హోటల్స్లో ఇష్టానుసారంగా కలర్స్ కలిపి ఇష్టానుసారంగా టేస్టింగ్ సాల్ట్లు వేసేసి హైజెనిక్ లేకుండా ఫుడ్లో బొద్దింకలు జలగలు ఏం వచ్చినా కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తే ఇష్టానుసారంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. దీనిపైన sumantv ప్రచురించిన కథనాలకు అధికారులు ఎట్టకేలకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఒక 20 టీములు వేసి ప్రతి హోటల్ పైన ఏదైతే ఎటువంటి ప్రముఖ హోటల్స్ ఉన్నాయో ప్రతి హోటల్ పైన కూడా రైడ్లు అయితే ప్రారంభించింది. సో ఇప్పుడు మనం చూడొచ్చు, జీసాన్ హోటల్లో కూడా రైడ్ అవుతుంది. అదేవిధంగా నా బ్యాక్ సైడ్ ఆల్ఫా హోటల్ ఉంది, ఆల్ఫా హోటల్లో కూడా రైడ్ అవుతుంది. అధికారులు ఇప్పటికే టీములుగా ఒక 20 నుంచి 30 టీములుగా ఏర్పడి హోటల్స్ పైన అయితే రైడ్స్ ప్రారంభించారు. సో ఒక్కసారి లోపల ఏం జరుగుతుంది, సో కిచెన్ ఏ విధంగా ఉంది, టేస్టింగ్ సాల్ట్లు వాడుతున్నారా, ఫుడ్ అండ్ కలర్స్ వాడుతున్నారా, సో లీగల్ మెట్రాలజీ టీం కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు తెలుస్తూ ఉంది. లీగల్ మెట్రాలజీకి సంబంధించి వారు వాడే తూనికలు ఏ విధంగా ఉన్నాయి, సర్టిఫికేషన్ ఉందా, ఇవన్నీ విషయాలు ఒక్కసారి లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి ఏం జరుగుతుందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రస్తుతానికి ఆల్ఫా హోటల్ దగ్గర ఉన్నాము. ఆల్ఫా హోటల్ లోపలికి వెళ్దాము. సో లోపలికి వెళ్ళి అధికారులు ఏ విధంగా తనిఖీ చేస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికైతే ఈ ఆల్ఫా హోటల్ ఏదైతే ఉందో, ఈ కిచెన్ ఏదైతే ఉందో, కిచెన్ లోపలికి వచ్చి ఇక్కడ చూస్తే ప్రతిదీ కూడా చాలా దుర్భరంగా ఉంది, చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ మనం తినే ఫుడ్ అంటే ఇంత ఘోరంగా ఉంటుందా ఒక్కసారి చూడండి. ఎందుకంటే పైన ఆ హోటల్కి సంబంధించి పైన అస్సలు నీట్నెస్ లేదు. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, ఇక్కడ చికెన్ అంటే ఇది ఎప్పుడుది, ఇది ఎప్పుడుది, ఇక్కడ డిఫరెన్స్ చూడండి ఒక్కసారి. సో కలర్లు వేసేసి ఇష్టాసారంగా ఇక్కడ చూడండి, ఇటువంటి ఫుడ్నంతా కూడా వీళ్ళు మనకి డెలివరీ చేస్తున్నారు. మనం మాత్రం యమ్మీ యమ్మీ అనుకుని తినేస్తూ ఉన్నాము. సో మన లోపల ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా పాడవుతున్నాయి. ఇక్కడ ఒకసారి చూద్దాం, ఇక్కడ చూడండి ఎంత ఘోరంగా ఉందో ఆ గ్రేవీ. ఇటువంటి ఫుడ్ నిజంగా మన ఇంట్లో ఏదైనా ఒక్కరోజు నిలవ ఉంటేనే మన అమ్మ మీదో భార్య మీదో ఇష్టానుసారంగా అరిచేస్తాము, కేకలు వేస్తాము, ఏంటి ఫుడ్ అంటాము. కానీ ఇక్కడ చూస్తే వీళ్ళు ఎట్లా వండుతారో కూడా తెలియదు, ఎలా వడ్డిస్తారో కూడా తెలియదు. దీన్ని మాత్రం మనం లొట్టలు వేసుకొని తింటూ ఉంటాము. ఇక్కడ చూడొచ్చు, అసలు యాక్చువల్గా ఫుడ్కి సంబంధించి, ఫుడ్ నిబంధనలకు సంబంధించి టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్స్ కానీ వాడకూడదు, అది అధికారులు కూడా మనకు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ఇష్టానుసారంగా టేస్టింగ్ సాల్ట్ చూడొచ్చు మనం. సో టేస్టింగ్ సాల్ట్ వేసేస్తూ ఉన్నారు, ఫుడ్ కలర్స్ కలుపుతూ ఉన్నారు. సో ఆ ఫుడ్ అట్రాక్ట్ చేసేందుకు వీళ్ళు కలర్స్ కలుపుతారు, అదేవిధంగా ఫుడ్లో టేస్ట్ రావడానికి టేస్టింగ్ సాల్ట్ కలుపుతూ ఉన్నారు. ఈ రెండు కూడా మన ఆరోగ్యంపై చాలా ప్రభావం చూపిస్తాయి. ఇప్పటికే ఎవరైతే ఉన్నారో డాక్టర్లు కూడా సూచిస్తూ ఉన్నారు, ఫుడ్ కలర్స్తో వాడినటువంటి ఫుడ్ కానీ లేకపోతే ఏదైతే ఉందో టేస్టింగ్ సాల్ట్కి సంబంధించినటువంటి ఏవి కూడా తినకూడదని చెప్పి అధికారులు ఎప్పటికప్పుడు మనకి హెచ్చరికలు జారీ చేస్తానన్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు వండి వడ్డిస్తూ ఉన్నారు. దీన్ని మనం తింటా ఉన్నాము. నిజంగా ఎంత ఘోరంగా ఉంది హోటల్ లోపల పరిస్థితి. ఇక్కడ ఆయిల్కి సంబంధించిన కూడా నిల్వ ఆయిల్ వాడుతూ ఉన్నారు. కిందన చూడండి, ఇటువంటి ఆయిల్ని వేరు, ఇటువంటి ఆయిల్లో మనకి ఫ్రైలు చేసేసి ఇష్టానుసారంగా ఇస్తూ ఉన్నారు. ఎంత ఘోరంగా ఉందంటే నిజంగా ఇది చూస్తే, కిచెన్ చూస్తే ఎవడు కూడా తినడం పక్కన పెడితే ఈ ఫుడ్ ఎవడైతే ఆర్డర్ చేస్తున్నాడో ఆడు ముఖమే కొట్టినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, అంత ఘోరంగా ఉంది ఫుడ్. సో ఇక్కడ మనం చూడవచ్చు చికెన్ ఏదైతే ఉందో జాయింట్స్, వీటిని ఎవడైనా జాయింట్స్ అంటారా? ఒక్కసారి చూడండి ఎంత ఘోరంగా ఉందో. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా మనం క్లియర్ కట్గా చూడొచ్చు. నిల్వ ఉన్న ఆహార పదార్థాలని మనకు వండి వడ్డిస్తూ ఉన్నారు. ఈ నూడిల్స్ కూడా నిల్వ ఉంచేసి ఎట్లా ఉందో చూడండి ఒక్కసారి. సో ఇక్కడ మనం చూడొచ్చు ఇదేదైతే ఉందో కలర్స్ కూడా చాలా ఘోరంగా ఉన్నాయి. ఇందులో పసుపు, ఇది పసుపు చూసారా, అసలు ఇందులో ఎట్లా మిక్స్ అవ్వలేదు పసుపు అంతా కూడా. సో ఈ విధంగా ఇష్టానుసారంగా మనకు నచ్చేందుకు, మనకి ఇష్టపడేందుకు సో వీరందరూ కూడా ఇష్టానుసారంగా కలర్లు కలిపేసి ఇక్కడ నిల్వ ఉంచి సో ఈ విధంగా మనకి వండి వడ్డిస్తూ ఉన్నారు. ఫ్రిడ్జ్లో చూడొచ్చు. సో అసలు హైజీనిక్ పక్కన పెడితే నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు, నిల్వ ఉంచినటువంటి ప్రతిదీ కూడా మనకి వడ్డిస్తూ ఉన్నారు. ఫ్రాన్స్ చూడండి, ఇది ఎన్ని రోజుల క్రితందో చూస్తే మనం అర్థం చేసుకోవాలి. ప్రైజ్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వరు. ప్రైస్తో పాటు క్వాలిటీ కూడా అద్భుతంగా వడ్డిస్తామంటారు. కాకపోతే ఇక్కడ లోపలికి వస్తే పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు ఇదంతా చూసాం కదా, ఎంత ఘోరంగా ఉన్నాయో. నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు మనకు వండి వడ్డిస్తూ ఉన్నారు, కలర్లు కలుపుతూ ఉన్నారు, టేస్టింగ్ సాల్ట్ కలుపుతూ ఉన్నారు. ఆల్ఫా హోటల్ అమ్మకానికి అమ్మ, నమ్మకానికి అమ్మ వంటిది అన్నారు. అమ్మ కాదు కదా, పిన్నమ్మ కూడా. అంటే ఎంత జుగుప్సాకరంగా ఉంది ఈ ఫుడ్ని ఎవరైనా చూస్తే, ఈ కిచెన్ ఎవరైనా చూస్తే నిజంగా ఫుడ్ ఎవడైతే ఆర్డర్ చేసారో అది మొగమే కొట్టిన ఆశ్చర్యపడక తప్పదు. ఎందుకంటే ఇంత ఘోరంగా ఉంది ఫుడ్. నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితం ఇష్టానుసారంగా టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అందరూ కూడా ఇష్టంగా తింటారు బిర్యానీ అంటే. ఆ బిర్యానీ కూడా నిల్వ ఉంచిన ఆహారాన్ని సో ప్రతి దాంట్లో కల్తీ చేస్తూ ఉన్నారు. డబ్బులు తీసుకుంటారు, డబ్బులు తగ్గట్టుగా క్వాలిటీ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు ఆ క్వాలిటీ విషయంలో కానీ, క్వాంటిటీ విషయంలో కానీ, అసలు టేస్ట్ విషయంలో కానీ ఎంత ఘోరంగా ఉంది కిచెన్. నిజంగా ఇప్పటికైనా ప్రజలందరూ గమనించాలి. అమ్మ చేతి వంట అద్భుతం. ఇటువంటి హోటళ్ళకు వచ్చి మోసపోవద్దు. ఇటువంటి హోటళ్ళకు వచ్చి ఫుడ్ తిని డబ్బులు పే చేసి రోగాలను కోరి కొని తెచ్చుకోవద్దు. సో ఇప్పటికైనా ఇంటి వంటకే, ఎందుకంటే ఈరోజు దొంగ అంటే బయట పడితే దొంగ, లేకపోతే దొర అన్నట్టుగా ప్రతి హోటల్ కూడా ఉంటుంది. కిచెన్ ప్రతి హోటల్లో కూడా కిచెన్ ఇదే విధంగా ఉంటుంది. వడ్డించే విధానం కూడా ఇదే విధంగా ఉంటుంది. వాళ్ళు కలిపే కలర్స్ కావచ్చు, వాడే ఆయిల్స్ కావచ్చు. సో లోపలికి వచ్చి చూస్తే పైన పటారం లోన లొటారం అన్నట్లుగా ఉంది పరిస్థితి. సో ఇప్పటికైనా ప్రజలందరూ కూడా గమనించాలి, మీరు ఏం తింటున్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆర్డర్ చేసుకొని తినండి. దీనికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంట్లో తింటేనే ఉత్తమం, బయట తింటేనే చాలా ఘోరంగా రోగాలు ఇంటికి కొని తెచ్చుకున్నట్టే ఉంటుంది. సో ఎప్పటికైనా ప్రజలందరూ కాస్త అప్రమత్తం, ఈ హోటల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV. Video journalist రవితేజతో చందు, sumantv, Visakhapatnam.